Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ తప్పకుండా నువ్వు వినాల్సిన మాట, నువ్వు ఎదురు చూసే శుభవార్త ఇదేనమ్మా, విను ఆనందించు అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి భక్తి ప్రేమ ఎక్కడుంటుందో శ్రీరామనామంలో ఉంటాయని చిరంజీవి మన హనుమంతుని మాట కదా. అలాగే నమ్మకం ఓపిక ఎక్కడుంటుందో అక్కడే గెలుపు ఆనందం ఉంటుందని ఈ sai మాట బిడ్డ. నా బిడ్డలు నా భక్తులు కోరికలు తీర్చడానికి నేను ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాను కదా బిడ్డ. కానీ వచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకుంటూ అతిగా ధనాన్ని వృధా చేయకుండా ఉంటే నువ్వు మంచిగా భవిష్యత్తులో అద్భుతంగా బతుకుతావు. ఇలా అనవసరం ఖర్చులు చేస్తే భవిష్యత్తులో ఎలా బతుకుతావో చెప్పు. ఈ sai పారాయణం చేస్తే నీకు అంతా మంచిగా జరుగుతుంది. కానీ నా పారాయణం చదవమని లేదా వినమనో నేను ఆంక్ష పెట్టనమ్మా. చదవడం ఆరంభించి మధ్యలోనే వదిలేసినా నీ కోరికలు తీరుతాయో తీరవో అని నువ్వు భయపడనవసరం లేదు. ధ్యాస లేకుండా ఏదో మొక్కుబడిగా చదువుతున్నావు సరే, అందుకు ఏం భయపడవద్దు బిడ్డ. ఈ పకీరు ఈ sai నీకు తప్పక సాయం చేస్తాను, అందులో ఎలాంటి అనుమానాలు నీకొద్దు. ఈ విషయాలన్నీ నాకు ఎలా తెలుసు బాబా అనుకుంటున్నావు కదా. నాకు అటు ఇటు అందరి దగ్గర ప్రయాణించడానికి ఎలాంటి వాహనాలు అవసరం లేదు తల్లి. ఎక్కడ నన్ను చూడగలుగుతావో అక్కడ షిరిడీగా చేస్తాను. ఎక్కడైతే నా కీర్తనలు ఉంటాయో అక్కడ నా భక్తుల దగ్గరకు నేనే వెళ్తాను. ఏం చేస్తున్నా సరే వారిని నేను కనిపెడుతూ చూస్తూనే ఉంటాను. ఇక నీ ఆరోగ్యం అంతంత మాత్రానే ఉంది, కానీ ఏం భయపడవద్దు. ఈ సాయిని నమ్ముకున్నావుక ఇంకా నీకు నీ ఆరోగ్య సమస్య తీర్చడం నాకు ఒక లెక్క చెప్పు. నేను నిన్ను కలిసి నీ ఆరోగ్యం తగ్గిస్తాను. ఈ sai స్వయంగా నీ దగ్గరికే రాబోతున్నాను తల్లి. నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ బాధలన్నీ తొలగి ఆనందం మాత్రమే నీకు కనిపిస్తుంది, ప్రశాంతత మాత్రమే నీకు కనిపిస్తుంది. నీ నమ్మకం నీకు మేలు చేయగలుగుతుంది. భగవంతుని మనసారా కోరుకున్నావు కదా, ఎప్పుడైనా సరే తల్లి నా అనుగ్రహాన్ని మాత్రం నువ్వు కోరుకో. అంతేకాని బాబా ఏం విస్తాడో ఏం చేస్తాడో అని ఎక్కువ వ్యామోహాన్ని పెంచుకోవద్దు. నీకోసం పెద్ద ఆర్భాటమైన నా కోసం పూజలు చేయనవసరం లేదు. నువ్వు చూసే నువ్వు చేసే పూజ పెద్ద పెద్ద ఖర్చులు అయ్యేలా ఉండాలి అని నేను ఎప్పుడూ కోరుకోను. నన్ను భక్తితో ప్రశాంతంగా నమ్మకంతో నా నామస్మరణ చేసినా నన్ను ధ్యానించిన నీ కోరికలు తీరడం తథ్యం. అంతేకాని ఏదో చేయాలి, ఎక్కువ ఖర్చు పెట్టాలి అని ఈ sai ఎప్పుడూ కోరుకోను.
నీకు ప్రశాంతతనిచ్చేది ఏదైనా సరే నీకు కావాల్సింది నేను తప్పక చేస్తాను. నీ నుంచి శ్రద్ధ, సబూరి ఇవి మాత్రమే నేను కోరుకునేది. దుఃఖాన్ని నీ మనసులో నుంచి తీసిపెట్టేసేయి. మనసులో దుఃఖం పెట్టుకొని కలత చెందవద్దు. ఈ sai చెప్పే ప్రతి మాట గుర్తుంచుకో. నీకు జీవితంలో ఎప్పుడు కూడా వృధా కాదు, అన్నీ నీకు పనికొచ్చే మాటలే. కావున భయం వద్దు తల్లి. మనిషి తనంతట తాను శక్తి సామర్థ్యాలతో పాటు ఏదైనా పొందుతారు. నీకున్నటువంటి బాధలతో బాబా అని పలకరించావు కదా, ఇక ఎందుకు చింత నీకు? ఈ కరుణామయాన్ని భక్తితో కష్టంలో నువ్వు ఉంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నీకు కావలసిన సాయాన్ని ఈ sai ఏదో ఒక రూపంలో నీకు అందజేస్తాను. నమ్మకంగా ఉండి శ్రమించు, ప్రయత్నించు. నీ యొక్క ప్రయత్నం ఎప్పుడూ మానవద్దు. బుద్ధిని మంచిగా ఉంచుకో. కొన్ని ఒత్తిళ్లతో నువ్వు భయపడుతున్నా ఆ భయాన్ని తీసిపాడేసేయి. ఇక ఈ sai నామాన్ని జపించు, కానీ జపిస్తూనే సందేహంలో ఉండవద్దు. ఫలిస్తుందా ఫలించదా అనే సందేహం నీ మనసులో నుంచి తీసేయి. ఎలాంటి ఆర్భాటాలు, ఎలాంటి ఆడంబరాలు లేకుండా, మనసులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ప్రశాంతమైన మనసుతో నిలకడగా నన్ను ధ్యానించు. నువ్వు అనుకున్నది అవి తానుగా జరిగిపోతాయి. వేలు వేలు వందల వందలు ఖర్చు పెట్టి నాకు పూజలు చేసేయాలని నేను ఎప్పుడూ కోరుకోను. నాకు శ్రద్ధ సబూరి మాత్రమే ఉంటే చాలు, నేను ఎప్పుడు చెప్తుంటాను కదా. కావున నాకు పరిపూర్ణమైన నమ్మకాన్ని నీలో నింపుకుంటే చాలు, ఫలితాన్ని తప్పక అందిస్తాను. ప్రస్తుతం నీకున్న సమస్యలన్నీ తొలగించి అన్నిటికీ అన్నిటినీ పరిష్కరిస్తాను. నీ బాధాకరమైన జీవితం అంతా మారిపోతుంది. ఇక జీవితం అంతా ఆనందంగా ఉంటావు. అది ఎప్పుడు బాబా, నాకు అసలు ఆనందం అనేది ఉందా అనేది నీ మనసులో ఒక కొలికిన తొణికిలాడుతూ ఉంది. అది పక్కకు పెట్టేయి తల్లి. నువ్వు కూడా ఆనందమైన జీవితాన్ని, నిరంతరమైన ఆనంద జీవితాన్ని జీవిస్తావు. అది కూడా అతి త్వరలోనే. నీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా అధైర్యపడవద్దు. ఆలోచించు బిడ్డ, నీ లక్ష్యాన్ని తప్పక చేరుతావు. నీకు ఈ sai తోడున్నాను కదా. కావున ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి అనే ఒక ఆందోళన నీకు ఎప్పుడూ అవసరం లేదు. అన్నీ నా బాబా చూసుకుంటారు. నా sai నాతో ఉన్నప్పుడు నాకు ఎందుకు దిగులు అని మాత్రమే ధైర్యంగా ఉండు. ఇక అంతా నీకు సవ్యంగా జరుగుతుంది. ఎవరి దగ్గర ఇక ఎవరి దగ్గర ఏది కూడా ఆశపడవద్దు, ఎదురు చూడవద్దు, వాళ్ళు ఇవ్వలేదని బాధపడవద్దు. నీకైనా తప్పకుండా వస్తుంది. నువ్వు కష్టపడిన దాంట్లో ఆనందంగా ఉంటావు. ఈ sai నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.